ఇది మనం చూస్తున్నది ప్రధాన వేదిక. ఈ వేదిక పైనే సుమారు 175 మంది స్వామీజీలు అందరూ కూడా ఆసీనులై మనకి మన హైందవ శంఖారావం శిబిరం యొక్క ముఖ్య విశిష్టతను, రాబో కాలంలో హిందువులు అనుసరించాల్సినటువంటి విధి విధానాలను మనకు నిర్దేశం చేస్తుంటారు. ఇది ఎదురు స్టేజ్. పూర్తిగా మొత్తం కూడా పండగ వాతావరణం నెలకొంది కేసరపల్లి హైందవ శంఖారావ శిబిరం వద్ద. ఇక్కడ అలంకరణకు సంబంధించినటువంటి పని మొదలైంది. అదేవిధంగా స్టేజ్, తర్వాత గ్యాలరీలు కూడా పూర్తి స్థాయిలో కొనసాగుతున్న పనిని మనం చూస్తూ ఉన్నాం. ఈ హైందవ శంఖారావానికి లక్షలాదిగా హిందూ బంధువులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనసు.